Hi friends, good morning. ఇలా వెదర్ కొంచెం ఏదో అలా ఉంది, వర్షం వచ్చేటట్టుందో ఏదో అర్థం కాదు, చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఈ జ్వరాలు ఏందో, ఈ కథ ఏందో అని సావ దొబ్బుతున్నా కదా, ఏందో మరి తలకాయ నొప్పి, ఎంత సర్ది జ్వరాలు తగ్గినా కొద్దీ. మొన్నటిదాకా ఎట్లుండే, వర్షం పట్టింది వర్షం పట్టింది అన్నా కదా, ఇప్పుడు అంతకన్నా దూరంగా మారింది. ఊగా తిండి తిండి ఎఫెక్టు తిండి ఎఫెక్టా హోటల్ ఎఫెక్టా కూడా అర్థమవుతలేదు. ఇక్కడ ఇంత దరిద్రంగా ఉందంటే ఈ ఏరియా మొత్తం. ఆగో వాడేనా కాదు, ఫుడ్ డెలివరీ చేస్తారు కదా వాడేనా అనిపించింది. సైకిల్ మీద పోతుండు. ఇప్పుడు ఎండ వచ్చింది చూసిరా, దాకా ఎట్లుండే నార్మల్గా ఉండే, ఇప్పుడు ఎండ వచ్చింది. ఏం చేస్తుర్రు అసలు, ఇది ఎంత పెద్ద ఏం చేస్తుర్రు అసలు, ఏం కడుతుర్రు? నాలుగు పిల్లలు ఉండ పిల్లలు కనిపించలేదు మరి. ఇల్లు చిత్ర విచిత్రంగా ఉంది. ఇక్కడ నుంచి తీసుకొచ్చారు పెద్ద విషయం అది ఏంటో ఎందుకు తీయవా నాకు ఊకే అంత హెడ్ పెట్టుకొని దాని గురించి చెప్పడం కన్నా సైలెంట్గా ఉండడం బెటర్. చూసారు ఇవి తంగడి చెట్లు, తంగడి చెట్లు తంగడి చెట్లు. సరే ఇంతకీ నాకు కూడా ఓకే కొన్ని రోజులు ఆగుర్రు, ఇంకా పదహారు రోజులు అయితే మా డాడీ వస్తాడు. డాడీ వచ్చినాక ఖచ్చితంగా ఈ మంత్ ఒకటి సెలవు ఉంటుంది కదా, అదే జనవరిలో ఒక మంత్ సెలవు ఉంటుంది కదా, అప్పుడు పక్కా ఇంకో మంచి వీడియో తీద్దాం, ఈ సోది వీడియో కాకుండా. అప్పుడు ఇక మొత్తం చూద్దాం. నాకు ఏం ఎక్స్పెక్ట్ చేస్తానో అదే దరిద్రం కొద్ది ఏది కాదు, మంచిగా ఐదారు వీడియోలు తీద్దాం అనిపిస్తుంది, అదొకటి ఏ వీడియో అవుతుంది చూద్దాం. ఏ ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు చెప్పా, నేను కూడా పెట్టుకోను, వీడియో తీస్తా పక్కా తీస్తా మంచిది. ఈ సోది వీడియోలకు ఈ చేసేసి నాకే చిరాకు వస్తుంది. ఇంకా పావురాలు అయితే భలే ఉంటాయి ఇవి, చిన్న పిచ్చుకలు ఇవి ఉండేసరికి ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఈ సైడ్ కుండనే ఉన్నాయి. చెట్లు ఉన్నాయి కదా అందుకే వచ్చినాయి.
చాలా అయినా ఈ ఈ సైడ్ అయితే కొంచెం తక్కువ అనిపిస్తున్నాయి కానీ సనా బీచ్లో ఉన్నప్పుడైతే ఫుల్ ఇక్కడ మొత్తం అక్కడ బా బస్ స్టాప్ ఉంటుంది. సో అక్కడ అయితే మాత్రం ఫుల్ అక్కడ డైలీ జాగింగ్ వెళ్ళే వాళ్ళు, లేకపోతే ఆ రూట్లో వెళ్ళేవాళ్ళు, లేకపోతే ఏదో ఒకటి వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఫుడ్ వేసిపోయేటోళ్ళు. కొందరైతే బిర్యానీది బిర్యానీ వేసిపోయేటోళ్ళు. సో అందుకే ఇక్కడ ఈ దున్నకు దున్ను ఉంటాయి పావురాళ్ళు, ఎగరడానికి బద్ధకమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank for watching.